కానీ నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. ఏం ఎక్స్పీరియన్స్ అంటే, ప్రస్తుతం నేను ఒక ఫార్మా ఇండస్ట్రీస్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను. మరి నేను కూడా ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చినప్పుడు బ్రాహ్మణులకి బిజినెస్లు ఎందుకు, ఏదో ఉద్యోగం చూసుకుని ముక్కు మూసుకుని సంధ్యావందనం చేయాలి కదా అని చెప్పేసి అందరిలో చెప్పినట్టుగానే నాకు చెప్పారు. కానీ నాకంటూ నేను డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నా కూడా ఒక కంపెనీ స్టార్ట్ చేయాలని చెప్పేసి 10 మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మరి నేను 2010లో ఫార్మా ఇండస్ట్రీస్ అని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఎంతోమంది మా చుట్టాలు కానివ్వండి, మా అన్నదమ్ములు కానివ్వండి, మా ఫాదర్ మదర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా నేను ఎప్పుడైతే కనుక బిజినెస్ స్టార్ట్ చేశానో నాతో మాట్లాడటం మానేసి అందరికీ డిఫరెంట్గా ఉంటాడు వీడు, ఎవడు మాట్లాడు, వీడేదో చేస్తుంటాడు వీడు అని చెప్పేసి. నేను 10 మందికి సహాయం చేయడానికే ముందుకు వచ్చాను కానీ 10 మందిని దోచుకోవడానికి రాలేదు. సో అలాంటి సందర్భంలో మరి 2010లో నేను కంపెనీ అనేది సైమెక్స్ ల్యాబొరేటరీస్ అనేది స్టార్ట్ చేసి మరి ఈ రోజు దాదాపు నా దగ్గర ఒక 80 మంది వరకు ఎంప్లాయీస్ని మరి ఉద్యోగాలు ఇస్తూ హైదరాబాద్లో కానివ్వండి, మరి బెంగళూరులో కానివ్వండి ఒక ఫార్మా ఇండస్ట్రీ అనేది స్టార్ట్ చేసడం జరిగింది. మరి అదే చుట్టాలు, అదే మరి బండారు రాంప్రసాద్ గారు చెప్పినట్టుగా మరి మినిస్టర్ వస్తే ఫాలోయింగ్ అంత ఉంటుందో లేదో తెలియదు కానీ నేను ఒక పెళ్ళికి కానివ్వండి, లేకపోతే ఒక పేరెంటానికి కానివ్వండి, ఒక చోట ఎక్కడికైనా ఏదో సందర్భానికి వెళ్ళినప్పుడు మరి నన్ను ఫాలో అవటానికి, నాతో మాట్లాడటానికి, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించుకోవడానికి కానివ్వండి, లేకపోతే కనుక నాకేదైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళకి అవసరాలు తీర్చుకోవడానికి కానివ్వండి, నా నంబర్ వాళ్ళందరికీ కావాలి, నా ఫోటో కావాలి, నేను కావాలి వాళ్ళకి. సో అంటే ఈ సందర్భం ఎందుకు చెప్పానంటే, మేధావులందరూ కలిసి కూర్చున్నప్పుడు ఎంత చేయగల ఒక వ్యక్తి ఇంత చేసినప్పుడు మరి ఇంతమంది మేధావులు కూర్చున్నప్పుడు మరి సంఘాన్ని, మరి యొక్క రాష్ట్రాన్ని, దేశాన్ని మార్చగల శక్తి అనేది మన బ్రాహ్మణుల్లో ఉంటుంది. మరి ప్రభుత్వానికి ఎన్నోసార్లు మనకి ఇబ్బందులు కలిగినప్పుడు మరి ఇలాంటి పెద్దలను మేధావులను కూర్చోబెట్టి రాష్ట్ర మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి కూర్చోబెట్టి సలహాలు తీసుకుంటారు. మరి ఈ యొక్క ఇలాంటి దానికి మనం ముందుకు వెళ్ళాలంటే కనుక ఏం చేయాలని చెప్పేసి మనకు అపోజిషన్తో పార్టీతో సమస్యలు ఏమొస్తాయి, ప్రజలతో సమస్యలు ఏమొస్తాయి, ఇంకో సమస్యలు ఏమొస్తాయని చెప్పినప్పుడు మరి ఇలాంటి పెద్దలందరూ కూడా కూర్చుని మరి రాష్ట్ర మంత్రులకి సలహాలు సూచనలు ఇస్తారు. అంటే ఆ ఇచ్చే సలహాలు సూచనలు అనేది ఎంత పవర్ఫుల్గా ఉంటే కనుక ఆ యొక్క విపత్తు వచ్చినప్పుడు తట్టుకోగలిగిన శక్తి ఉంటుంది. మరి అలాంటి మేధావులను తీసుకొచ్చి మరి బసవరాజ్ శ్రీనివాస్ గారు ఈ రోజున కూర్చోబెట్టి బ్రాహ్మణ జాతిని, బ్రాహ్మణ సంఘాన్ని, మన హైదరాబాద్లో ఇన్ని సంఘాలుగా 170 సంఘాలు ఉన్న సంఘాలని సంఘటన చేసుకొచ్చి మరి మేధావులను కూర్చోబెట్టినప్పుడే మనం ఐక్యం అవ్వగలం అనే ఉద్దేశంతో మరి మేధావుల్ని మరి అరవిందరావు గారిని, ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని తీసుకొచ్చి మరి వారి నాయకత్వంలో ఎందుకంటే గతంలో ఉద్యోగాలు చేసినప్పుడు వారు టైం అంతా మనకు కేటాయించలేకపోయారు. ఈ రోజున వారు కూడా సమాజానికి ఏదో చేయాలి, మేము డ్యూటీలో ఉన్నప్పుడు చేయలేకపోయాము, మాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, సంఖ్యలు వేసేసేవాళ్ళు మాకు, ఈరోజు మాకు ఏ సంఖ్యలు లేవు, మేము ఏదైనా చేయడానికి ఉన్నాం అని చెప్పేసి మరి వారు కూడా ముందుకు రావడం జరుగుతుంటే మరి బసవరాజ్ శ్రీనివాస్ గారి మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని మనకు ఒక టార్చ్ బేరర్ లాగా ముందుకు వచ్చి నేను నడిపిస్తాను అని చెప్పేసి మరి వారు రావటం, కొంతమంది వారు ప్రోత్సహించి వాళ్ళని తీసుకురావటం, వారితో పాటుగా మాలాంటి వాళ్ళందరూ కూడా రావటం. మరి ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు చాలామందికి డౌట్ వచ్చింది, boss అంటే ఏం చేస్తుంది, boss బాసిజం చేస్తుందా, boss ఇప్పటివరకు కర్త కర్మ లేదు, అన్ని సంఘాల్లాగానే ఇది కూడా boss కూడా ఉపనయనాలు చేస్తుందా, భోజనాలు పెడతారా, కార్తీక వన సమారాలు చేస్తున్నారా అని చెప్పేసి చాలామందికి డౌట్లు వస్తున్నాయి ఇప్పటివరకు కూడా. కానీ boss అనేది ఉపనయనాలు చేయదు, లేదా భోజనాలు పెట్టదు, మేధావులను తయారు చేసి బ్రాహ్మణ ఐక్యతకే పాటుపడుతుంది. మరి అలాంటి మరి స్థాపించిన మరి boss మన అందరం కూడా సహకరిస్తూ మన మేధావులందరూ మరి కూర్చుని ఒక నిర్ణయానికి వచ్చి రాష్ట్రాల్లో మరి శ్రీకాంత్ గారు చెప్పినట్టుగా, మరి కొంతమంది పెద్దలు చెప్పినట్టుగా విస్తరించుకుంటూ వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా మనం ఈ యొక్క బ్రాహ్మణ ఐక్యతను మనం చాటుకుంటాం. మరి మన ఇంట్లో మన పోలీసుగా ఉన్న వారికి సమస్య వచ్చినప్పుడు ఎక్కడో బీజేపీ దీన్ని బజరంగ దళాన్ని అభ్యసించారు. అర్థించినప్పుడు అలా కాకుండా మనలాంటి దానికి వచ్చినప్పుడే మనం ముందు ఉంటాం. మనకి సమస్య వచ్చినప్పుడు మనం సాధించుకోవాలి. కాబట్టి మన అలాంటిదికి ఇంత పెద్ద boss సంస్థ ఏర్పాటు చేసిన శ్రీనివాస్ గారికి, అలాగే ఈ కమిటీ సభ్యులందరికీ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి.